సో మీరు అక్కడ ఆంధ్రాలో తిరిగారు, ఇలా పొలిటికల్ మీటింగ్స్ ఏదైనా ఉంటే ఆ తర్వాత గుజరాత్ వరకు కూడా వెళ్ళారు కదా?
ఢిల్లీ వరకు వెళ్ళాం సార్, ఢిల్లీ వరకు వెళ్ళాం.
ఢిల్లీ వరకు వెళ్ళారు. గుజరాత్ గుజరాత్కి వెళ్ళా స్టేట్ దగ్గరికి వెళ్ళా, ఢిల్లీ వరకు వెళ్ళారు.
వెళ్ళలేదు, గుజరాత్ వెళ్ళలేదు. గుజరాత్ స్టేట్లకి ఫోన్ల వరకే, గుజరాత్ ఏమి వెళ్ళలేదు.
ఆ, ఆ,
డెలివరీ అయిపోయిన తర్వాత ట్వంటీ డేస్ పాపకి, ట్వంటీ డేస్ పాపకి ఇంటి దగ్గర వదిలేసి దాన్ని ఢిల్లీ వెళ్ళాం.
ఆ, ఆ,
ఢిల్లీ వెళ్ళిన తర్వాత అంటే అందరూ అనేవారు, ఇతను కూడా లెటర్లో రాశారు ఢిల్లీ వెళ్ళండి, ఢిల్లీ వెళ్తే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇతను లెటర్లో రాసేవారు అనమాట రామారావు గారు.
ఉమ్, ఉమ్,
సరేలే ఢిల్లీ కొంచెం అది పేద పరిస్థితి కదా సార్, ఢిల్లీ అంటే మాకు తెలియదు, భాష తెలియదు, ఎలాగెళ్ళాలో తెలియదు.
ఆ,
అలాగ ఉన్నప్పుడు కొంతమంది అదే పొలిటీషియన్ వచ్చి ఇలాగ రండి అక్కడ మీకు పని జరుగుతుంది ఏం అవ్వదు
ఉమ్, ఉమ్,
సో గైడ్ చేయడానికి ఉన్నారు అక్కడ, ఇక్కడ ఎక్కడ వెళ్ళండి ఇలా మాట్లాడండి అని చెప్పడానికి.
అని గైడ్ చేయడానికి ఒక అతను వచ్చి వెళ్ళండి అనేసి అంటే సరేలే ఇంత ఇంత పోరాటం చేసి ఇదే సార్ చేయలేమా అనేసి
ఉమ్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ధైర్యం చేసి వెళ్ళాం ఢిల్లీ. ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడే అంత ఢిల్లీ వెళ్ళిన తర్వాతే వీళ్ళు బయటకు వచ్చారు.
ఉమ్,
అంతవరకు ఆ పద్నాలుగు నెలలు అక్కడే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
అతను అంబాసిడర్తో అక్కడ అంబాసిడర్తో మాట్లాడడం కానీ ఉన్నారనడం కానీ, మెయిన్ మాకు బాధ కలిగించింది ఏంటంటే పుల్వామా దాడి.
ఆ, ఆ,
ఉమ్.
ఆ,
ఆ దాడి ఇలాగ మార్నింగ్ ఇలాగ టీవీ వేసాను, ఇలాగ మన ఇండియన్కి ఇండియన్ ఆర్మీకి ఇలాగ ఉగ్రవాదులు చంపేశారు, ఆత్మహత్య దాడి అయిందని తర్వాత అవునా ఎందుకనేసి వీళ్ళకి ఏం చేస్తారని ఇదో బాధ మళ్ళీ.
అదే అక్కడ ఆ, ఆ, ఆ,
ఉమ్.
అక్కడ మరి ఇండియన్స్ ఉన్నారు కదా సార్,
ఆ, ఆ,
ఉమ్.
ఏం చేస్తారని బాధలు ఉంటప్పటికీ లెటర్స్ అయిపోయి త్రీ మంత్స్
ఉమ్.
ఉమ్.
వచ్చిన లెటర్స్ బాగానే వచ్చి పుల్వామా దాడికి ముందు లెటర్స్ ఆగిపోయాయి.
ఓహో, దానివల్ల లెటర్స్ ఆగిపోయేవి.
ఉమ్. For three months
Pulwama దాడికి
Okay okay okay
they didn't get letters.
ముందు లెటర్స్ కంటిన్యూ అయ్యేవి,
Mm.
okay okay.
మేము పంపించింది అతనికి వెళ్ళేది, అతను పంపించింది మాకు వచ్చేది. కానీ పుల్వామా దాడి తర్వాత స్టాప్ అయిపోయింది. త్రీ మంత్స్ వరకు ఒక్క లెటర్ రాలే.
ఉహుం.
ఇంకా మాకు ఇంకా టెన్షన్ ఇంకా ఎక్కువైపోయింది, అదో బాధ అనేసి ఇలాగా మరి ఇంకా లేదు ఉండొద్దు ఇక్కడ ఢిల్లీ వెళ్ళిపోదాం అనుకుని అందరం ట్వంటీ టూ మంది ఉమెన్స్ అందరూ ఇంకా లేదు పదండి అనేసి ఇరవై రెండు మంది వెళ్ళిపోదాం, లేదు ఇంత మా ఓన్ డబ్బులు అనుకొని పదండి అనేసి ముందడుగు వేస్తామంతే.
కంగారు వచ్చేసింది. ఆ, ఆ, ఆ. ఇరవై రెండు మంది ఢిల్లీ ఢిల్లీకి వెళ్ళారు. ఆ, ఆ. ఓకే ఓకే.
Mm.
ముందడుగు వేసుకొని వెళ్ళిపోయామంతే.
ఆ, ఆ, ఆ,
వచ్చిందో రాందో వెళ్ళాం. అక్కడికి వెళ్ళిన తర్వాత జయశంకర్ అని విదేశాంగ మంత్రికి కల్పించారు.
Mm.
ఆ, ఆ.
ఇంగ్లీష్ రాదు కదా, ఏదో మా తెలిసిన భాషలు అంటే అతను మా కన్నీళ్ళు చూసి అతనికి అర్థమైపోయింది అనమాట, ఓ ఇంత బాధపడుతున్నారని.
రైట్ రైట్.
ఏడుస్తాను, మా మా ఆవేదన చెప్తూ మా కళ్ళ నీరు వచ్చేస్తుంది. అది చూసి పాపం అతను తట్టుకోలేకపోయారు. వెంటనే ఫోను పాకిస్తాన్కి చేశారు. మన ఇండియా అంబాసిడర్ చేసిన తర్వాత పర్లేదు ఉన్నారు, ఇలాగ వస్తారు అని చెప్పారు, జనవరి కల్లా వచ్చేస్తారు అన్నారు.
ఆ.
మా దగ్గర చెప్పారు జనవరి కల్లా వచ్చేస్తారు, రాకపోతే మీకే పాకిస్తాన్ నేను తీసుకెళ్తాను, నేను భరోసా ఇస్తానని మాట ఇచ్చారు.
ఆహా, ఓకే
ఇచ్చిన తర్వాత అప్పుడు ఇంకా హ్యాపీ అంతే. అతను అన్నట్టు జనవరి కల్లా మాకు ఫస్ట్ కల్లా అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది అనమాట. గనగల రామారావుకి వాళ్ళ భాష వేరే కదా సార్, గనగల రామారావు గుణగల్ల రామారావు, కేసమర్రికి కసమర్రయ్య అన్నట్టు.
పేరు ఓహో మీ పేరు కరెక్ట్ గా వేయలేదా?
లేదు సార్, ఆ లిస్ట్ కూడా రాంగ్ వచ్చింది అనమాట.
గనగల రామారావుకి గంగల రామారావు.
సో మీరు కన్ఫ్యూజ్ అయిపోయారా, ఎవరు అక్కడ ఎవరు ఉన్నారు ఏంటి?
సరేలే అది ఉర్దూ భాష కదా ఏమో ఇలాగ తెలియక ఇలాగ రాశారేమో అని మాకు మేము ఆలోచించుకుని వచ్చేస్తారు అన్నట్టు.
మీకు ఆ టైంలో ఎలా అనిపించింది సడన్ గా
భయం వేసింది. పేరు డిఫరెంట్గా ఉన్నప్పుడు ఇరవై రెండు మందిలో ఇరవై ఒక మంది వెళ్ళిపోయి నన్ను వదిలేస్తారేటని ఒక ఇది, వీళ్ళు కావాలని వాళ్ళకి రాసేరేటో చెప్పలేం. పాకిస్తాన్
ఇప్పుడు సార్
ఓన్లీ మీ పేరే తప్పేశారా?
అందరివి అందరివి
ఓకే, అందరివి ఏదో ఒక తప్పు
కొంత కొంతమంది అక్కడక్కడ
పేరు గనగల రామారావుకి గంగల రామారావు వచ్చింది. గంగల రామారావు వస్తే మరి పేరు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా వదిలేస్తారని అందరూ ఇండియా వాళ్ళు అంటుంటారు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు పాత వాళ్ళు. నాకైతే రాత్రి నిద్ర రాలేదు. ఇరవై రెండు మందిలో ఇరవై రెండు నా పేరు రాకపోతే నాకు వదిలేస్తే నాకు రా నిద్ర పట్టట్లేదు, తినాలనిపించట్లేదు. అప్పటికే పద్నాలుగు పదిహేను నెలలు అయిపోయింది, సంవత్సరం దాటిపోయింది. అప్పటికే అలాగ అయిపోయింది, సన్నంగా అయిపోయింది.
ఎలాగున్న మనిషి ఎలాగొచ్చారు.
వాళ్ళు ఏంటి చపాతీలు అంటే ఏదో కలుపుతారంట అక్కడ జైల్లో, అదేదో మనకి ఏదో బరువు మోయలేని మోయలేమంట, ఆవేశం వచ్చేస్తుందంట. వాళ్ళు చెప్పిన మాటలే. అప్పటికే సన్నంగా అయిపోయాం. తర్వాత నోటంటే కూడా బ్లడ్ వచ్చేస్తుంది. ఏమంటే టెస్టులు చేస్తే వేడి వల్ల అన్నారు, ప్రాబ్లం లేదంటే కొద్దిగా హ్యాపీగా ఉన్నాం. అలాంటి చాలా భయం వేసేది. అలాగే
మీరు ఆ పుల్వామా టైంలో మీరు అక్కడ ఒక కన్ఫ్యూషన్ లాగా ఏమైనా అయిపోయిందా మీకు?
అయిపోయింది. మరి
ఏదో వేరే సెల్లో పెట్టేవారంట అక్కడ, ఏదైనా బయట ప్రమాదం ఏదైనా జరిగితే.
అంటే బీహార్ జైల్లో ఒక పాకిస్తాన్ ఖైదీకి ఇండియా వాడు చంపేశారని తెలిసింది మాకు. అక్కడ జైల్లో టీవీ ఉంది మాకు చూస్తుండగా. చంపేస్తే మాకు తెలీదు, మాకు నాలుగు రూమ్లలో అందరూ ఒక్క రూమ్లో బంధించేస్తుంటారు. బ్యాగులకి నైన్గా పట్టుకొని ఒక రూమ్లో తీసుకెళ్ళి ఇంకోటి బాంబు వేసేస్తారు, మనం చంపేస్తారని అంటాడు ఇంకొకడు. చాలా భయం వేసేస్తుంది. అప్పుడు ఇంకో అందులో రెండు కానిస్టేబుల్ ఉంటారు కదా కొందరు పాకిస్తాన్ వాళ్ళు, ఆయన లేదు అక్కడ మీ ఇండియా కూడా మా పాకిస్తాన్ ఖైదీ చంపేశాడు కదా, ఇక్కడ మీ వాళ్ళకి ఏం జరగకంటే మీరు అందరికీ ఒక రూమ్లో పెడతాను, మీరు జడవద్దు అని చెప్పాడు. అప్పుడు అప్పుడు కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాం. అలా జరిగింది.
అండ్ మీకు జైల్లో ఇప్పుడు డబ్బుల్లా ఇప్పుడు ఈ ఉత్తరాలు పంపించడానికి ఆ అమౌంట్ ఎలా మీకు వచ్చేది?
ఇప్పుడు పెన్నుల మీద పేర్లు చేస్తాను నేను, ఒక్కొక్కరు ఒక్కొక్క పని నేర్చుకున్నాం. నాకైతే రెండు వారాలు పట్టింది టైం.
ఓకే.
ఇప్పుడు నాగ చైతన్య పెన్ను ఉంటుంది, పైన దారంతో నాగ చైతన్య పేరు వచ్చేస్తుంది, కింద సాయిపల్లి అంటే ఒక పెన్ను మీద రెండు పేర్లు రాస్తే ఒక రెండు పేర్లకు రెండు వందలు ఇస్తారు, ఒక పేరు అయితే వంద రూపాయలు ఇస్తారు.
సరే.
అలాగా అలాగే రోజుకి ఐదారు పెన్నులు అలా చేసేవాడిని. ఆ పెన్నులు వాళ్ళకి ఇస్తే ఖైదీలు ఏడు చేస్తారు, వాళ్ళకి బెయిల్ మీద వెళ్తారు కదా కోర్టుకి, వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు కదా, ఆ డబ్బులతోటి మేము ఏంటంటే అప్పుడప్పుడు ఏదో గుడ్లు తెచ్చుకుని కానీ మాంసం కానీ తినడం కానీ, ఇరవై రెండు మందికి మన మెయిన్ లీడర్ని కదా, వాళ్ళ గెడ్డలకు కానీ వాళ్ళ రింకులు కానీ బిస్కెట్లు కానీ ముసలి వాళ్ళకి తెలియదు కదా వాళ్ళకి, వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడిని గెడ్డలకి.
సో ఒక్కో ఉత్తరం పంపించడానికి ఎంత ఎంత అయ్యేది మీకు ఒక్కొక్కసారి?
ఎంతంటే ఒక రెండు మూడు వందలు ఐదు వందలు అంటే మా దగ్గర డబ్బులు ఉండవని తెలిసి ఏవో ఖర్చులు మట్టుకు పనులు చేస్తుంటాం.
రెండు మూడు. హ్మ్. హ్మ్.
హ్మ్.
హ్మ్.
వాళ్ళకి ఇచ్చి అలాగ అంతే.
నేను ఎన్ని పేజీలు రాయొచ్చు? ఒక ఒ- ఒక ఒకసారి ఎన్ని పేజీలు పంపించు పంపించచ్చు?
ఉత్తరం అంటే వైట్ పేపర్ మీద రాసి ఆ లోపల కవర్లో పెడతాం మేము.
ఆ, ఆ,
మినిమం అనేది రెండు రెండు పేపర్లు పెట్టాలి.
రెండు పేపర్లు, ఇరవై రెండు మంది రెండు పేపర్లో రాసి పంపించాలి.
రెండు పేపర్లు అంటే ఒక్కో ఇద్దరేసిది ఒక్కో ఉత్తరం ఉంటుంది. ఇరవై రెండు మంది ఎవరిదా ఇద్దరేసి ఇద్దరు జాయింట్ పడేవాళ్ళం.
ఆ,
ఇంకా డబ్బులు లేనప్పుడు సర్దుకుండేవాళ్ళం అలాగే,
ఓకే ఓకే.
హ్మ్. హ్మ్.
ఇటు పెట్టి అటు పెట్టి అలాగే అడ్జస్ట్మెంట్ అయ్యేవాళ్ళం అలాగే.
హ్మ్, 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 హ్మ్.
హ్మ్. మీరు ఒక్కొక్కరికి ఎలా
అంటే అడ్జస్ట్మెంట్ అయ్యేదమ్మా.
ఆ?
ఇప్పుడు ఈ ట్రిప్ అయితే నువ్వు లెటర్ పంపిస్తే నెక్స్ట్ ట్రిప్ నేను పంపుతాను,
ఆహా, ఓకే ఓకే,
ఓహ్!
తనకైతే దానికి
అలా.
రైట్.
అలా మళ్ళా మాకు కాంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం.
ఆహా!
ఆహా, ఓకే ఓకే. అండ్ మీ పాప ఫోటో ఫస్ట్ టైం ఎలా చూసారు అక్కడ
ఓహ్!
అంటే పేపర్లో కటింగ్ చేసి ఉత్తరాలు పెట్టేసి పంపించారు ఆవిడ.
ఉన్నప్పుడు?
హ్మ్.
అంటే అక్కడ ఏమేం జరుగుతుందనా ఊర్లో?
ఇక్కడ ఏమేమి జరిగేదో ఒక
ఓకే. ఆ.
పెట్టారు.
కట్ చేసి పెట్టేదాన్ని అనమాట, పెట్టేసి పంపించేదాన్ని.
హ్మ్. హ్మ్.
అది చూసి అందులో చూసారు వాళ్ళ పాప.
హుహు.
మీరు కావాలని అలా అలా ఫోటో పెట్టారా? Paper కటింగ్
అంటే ఫోటో కావాలనే కాదు, చూడు ఇలాగ ధర్నా చేస్తున్నాం, మీరు భయపడకండి,
దాన్ని ఓకే ఓకే ఓకే
హ్మ్.
ధైర్యంగా ఉండండి, మీకు తీసుకొచ్చే బాధ్యత మాదనేసి ఒక ధైర్యం చెబుతూ ఓ
ఓకే
హ్మ్.
లెటర్ రాసేవారు.
హ్మ్.
ఇక్కడ మేము భయపడే వాళ్ళకి భయపెట్టిస్తే వాళ్ళు ఇంకా భయపెట్టేస్తారు కదా అనేసి ఒక పోరాటం చేస్తాను, మీరు జడకండి ధర్నాలు చేస్తాను అనుకుని పాప ఫోటో కట్ చేసి పెట్టేసి
హ్మ్. హ్మ్. హ్మ్.
okay.
పంపించేదాన్ని.
ఓహ్!
అయితే జైల్లో అయితే చాలా బాధ. అంటే ఆ పాకిస్తాన్ ఖైదీలకి పడుకుని పెట్టి చెట్ట పైకి ఎత్తేసి పట్టుకొని పెద్ద బెల్ట్ ఉంటుంది, ఇలాగ బాధేసేవారు.
హ్మ్.
అమ్మో సత్యాను బావో సత్యాను అంటే మేమేంటి మనకి అలాగ కొట్టేస్తారని మేము జడిసిపోయాం. ఈ సెట్ట పైకి ఎత్తేసేవారు, చేతులు సాపేసేవారు.
హ్మ్.
హ్మ్.
కింద పడుకుని పెద్ద బెల్ట్ ఉంటుంది, కర్ర పట్టుకొని ఇలా తిడ్డ ఉంటుంది, అలా ఉంటుంది.
హ్మ్.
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 ఆ బెల్ట్లో అలా కొడుతూ అమ్మో సత్యం పది దెబ్బలు అంటే అలాంటివి. మనకి ఇండియా వాళ్ళు కూడా అలాగే కొడతాను జడిసిపోయాం ఫస్ట్లో. మేము వెళ్ళేటప్పటికి మొక్కలకి నీళ్ళు పోస్తుంటాం కదా, ఆ పక్కన వాళ్ళకి అది ఏం చేసాడో మనకు తెలీదు. అలా కొడుతుంటే అలాగే మనకి కూడా కొట్టేస్తారని భయం వేస్తుంది ఫస్ట్లో.
హ్మ్.
వాళ్ళు అన్నారు మీకు ఇలాగ కొట్టరు, మీరు ఇంకా ఒకసారి రెండు సార్లు తప్పులు చేస్తే మీకు కొడతారు. తప్పులు అంటే జైల్లో కానీ మా ఇరవై రెండు మందిలో కానీ, ఇంకా గుజరాత్లో ఉన్నారు ఇండియా వాళ్ళు కదా, ఏ బాత్రూమ్ దగ్గర కానీ బట్టలు ఉతుక్కున్నప్పుడు కానీ మనలో మనం కొట్టుకుంటే ఒకసారి కుదిరేస్తే రెండోసారికి గడికి గడికి ఒక మనిషి మూడు తప్పులు చేస్తే మీకు కూడా అలాగే పడుతుంది.
హ్మ్.
అంటే అప్పటి నుంచి
హ్మ్.
హ్మ్.
గొడవలు కూడా అదే బాత్రూమ్ దగ్గర అలాగే అడ్జస్ట్మెంట్ అయిపోవాలి మేము. అలాగే
హ్మ్.
హుహు.
అలా కొట్టేస్తారు ఏంటని
మీరు ఒక్కొక్కరికి ఎలా సమాధానం చెప్తారు? అక్కడ ఎన్ని రోజులు ఉన్నప్పుడు ఎలా మీరు ఆహ్
సమాధానం ఏంటి, తిట్టేవారు కూడా ఇరవై రెండు మంది ఉన్నాం, నీ వల్లేనే ఇలా ఇలా జరిగింది, మా డ్రైవర్లు కూడా నీ వెంట వచ్చారు
అయ్యో!
ఓహో!
నో. నో.
తిట్టేవారు.
అంటే ఇంతకుముందు ఇతనికి ఏటలో గనగల రామారావు పాకిస్తాన్ వైపు ఎక్కువ యాడ్ చేసేవారు,
ఆ బోర్డర్ దగ్గరలో
ఓహో!
ఇతని వల్లే
ఆహా!
బోర్డర్ దగ్గరలో
ఓకే.
దొరికిపోయారు అనేసి ఒక బ్యాడ్ నేమ్ మీద వస్తుంది ఇతనికి.
ఓహ్!
ఆ!
ఆ! ఆ!
ఇతను అది దృష్టిలో పెట్టుకుని భోజనం సరిగ్గా చేసేవారు కదట అక్కడ.
హ్మ్.
ఆహా!
హ్మ్.
పెళ్ళవని కుర్రోళ్ళు కూడా ఉన్నారు కదా, నా పెళ్ళి
ఇతనైతే
Right.
అవ్వకుండా కూడా మీరు చేశారు, మీ నిండా మేము దొరికిపోయాం
Right.
హ్మ్.
అనేసి అనేవారు ఇతనికి.
అని అనేవారు. ఒక బాధలా ఉండేది.
Okay. Okay.
తప్పదు మరి, జరిగిపోయింది జరిగిపోయింది అనుకున్నాం.
Okay. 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 Okay.
చాలా బాధ
బట్ ఇప్పుడు వాళ్ళందరూ బయట వచ్చేసారు కదా!
ఆ, అందరూ
వచ్చారు, పెళ్ళిళ్ళు
హ్మ్.
బయటకు వస్తారు.
కూడా చేసుకుంటారు.
ఏదో భయంలో ఉన్నప్పుడు అలాగే సడెన్‌గా మనం మాట్లాడతాము అనుకోనిది అన్ని మాట్లాడేస్తాం.
ఉంటది అనమాట. వాళ్ళకి భయం ఉంటుంది కదా,
మీరు గుజరాత్ సేట్ దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడటం ఆ ఐడియా రాలేదా? అంటే ఆ సేట్ దగ్గరికి వెళ్తే ఆ డబ్బు ఆ విషయం, సో దానివల్ల మీరు కొంచెం
మనకు భాష రాదు కదా. అంటే నేను కొంచెం ప్రెగ్నెన్సీ డెలివరీ టైం కదా సార్, అతను లేరు, మనీకి కొంచెం ఇబ్బందిగా ఉందనేసి నేను అతను సా సేటికి ఫోన్ చేశాను సార్.
రైట్.
అతనికి చేసిన తర్వాత ఇలాగ అంటే భాష వచ్చిన వాళ్ళతో మాట్లాడించాను.
హ్మ్.
రైట్.
ఇలాగ చెప్పండి డెలివరీ టైం ఉంది కదా, అతనికి ఏమైనా అమౌంట్ నేను వెయ్యను అంటే కొంచెం కోపంగా మాట్లాడేవారు వాళ్ళు.
ఓకే.
నేను వెయ్యను, పట్టించుకోలేదు వాళ్ళు సేట్లయితే.
అంటే వెయ్యం మాకు కూడా రెండు బోట్లు దొరికిపోయాయి కదా, నా నాకు కోటి
రైట్. ఇంకా మాకు నష్టం
నేను
రూపాయలు లాస్ కదా
ఉంది.
నష్టపోయాను, నేను ఎందుకు మీకు వెయ్యాలన్నట్టు మాట్లాడేవారు.
వెయ్యాలి అన్నట్టుగా ఆయన అన్నారంట.
ఓకే.
అది అంటారు.
ఇప్పుడు మీరు ఆహ్, ఇలా ఒక పరిస్థితి రాలేదంటే కూడా మీకు చాలా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా! మీకు రోజు రోజులకి ఇలా మీరు చెప్పినట్టు ఎలా బ తుఫాన్ వస్తుంది ఇదన్నీ మీరు చూస్తూనే ఉండాలి కదా!
చాలా మేడం.
తుఫాన్ వచ్చింది, అక్కడ చేస్తుండగా తుఫాన్ వచ్చింది. తర్వాత యాంటీ అని వైర్లెస్ మీద పిడుగు పడ్డా తిరిగిపోయింది, చాలా ఇబ్బంది పడ్డాం.
ఆహా.
తర్వాత బోటు మొత్తం నీరు అయిపోయింది, చాలా ఎదుర్కొన్నాం అన్నీ.
హ్మ్.
ఒక్కొక్కసారి బోట్లు మునిగిపోతున్న టైంలో పక్కన బోట్ వచ్చి మనుషులకి మనుషులకి కాపాడేవారు, బోట్ మాత్రం మునిగిపోయేది.
రైట్. మునిగిపోయేది.
కానీ అక్కడ పక్కన బోట్ లేకపోతే ప్రాణాలు కూడా కోల్పోతారు.
పోయేది.
అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి.
ఇది ఇదన్నీ వాళ్ళు చెప్పినప్పుడు మీరు మీ ఆయన దగ్గర అడగలేదా? మీరెందుకు ఈ పని చేస్తున్నారు? మాతోనే ఉండండి. ఇక్కడే ఏమైనా పని చేయండి. మీరు అట్లేం అడగలేదా?
లేదు మేడం, అలాంటి ఉపాధి అక్కడ లేదు, మా సైడ్ లేదు. అక్కడికి వెళ్తేనే మాకు మేము అంటే ఇక్కడ రూపాయి ఇస్తే అక్కడ రెండు రూపాయలు అలాగా
రైట్. రైట్.
హ్మ్.
మేము
లేదు ఇక్కడ ఆహ్, నెలలోనే ఆహ్, లైక్ ఆన్ ల్యాండ్ ఇట్సెల్ఫ్ వేరే ఏమైనా ఒక పని మనం చేసుకోవాలి కదా! ఇంత రిస్కీగా ఎందుకు మనం చేయాలి?
అంటే మేడం మా మత్స్యకారులు చాలామంది డిగ్రీ ఇవన్నీ చదువుకుని ఉన్నారు చాలామంది,
హ్మ్.
ఇంజనీర్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ జాబులు రావట్లేదు.
కానీ ఆ ఇంజనీర్ చేసిన వాళ్ళు
మత్స్య ఎస్టీ జాబితాలో ఏదో చేరిస్తే మాకు జాబులు వస్తామని అంటుంటారు, కానీ చదువుకున్న జాబులు రావట్లేదు. అందుకే ఎక్కువ వలసలు వెళ్ళిపోతారు చాలామంది. చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు. వీళ్ళ అబ్బాయి కూడా చదువుకుంటారు.
హ్మ్.
చాలామంది డిగ్రీలు ఇంటర్లు చదువుకున్న జాబులు రాక వెళ్ళిపోతుంటారు. మా మత్స్యకారు ఎస్టీ జాబితాలో చేరిస్తేనే ఆ జాబులు వస్తావంటే దానికోసం ప్రయత్నిస్తున్నా, కానీ ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు.
అవన్నీ ఎందుకు.